Hi friends, welcome to NAATU VYDHYAM. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మనం వృషణాల వాపును తగ్గించే ఒక సులువైన చిట్కాను మనం తెలుసుకుందాం. వృషణాలకు సహజంగా ఏదైనా దెబ్బ తగలడం వల్ల కానీ, లేదా సహజంగానే ఓవర్ హీట్ వల్ల కానివ్వండి, లేదా మరే టెస్టిల్స్ ప్రాబ్లం వల్ల కానివ్వండి, వృషణాలు వాపు ఎక్కుతూ ఉంటాయి. ఈ వృషణాల వాపు వల్ల కొంచెం జివ్వుమని లాగుతూ ఉండడం, లేదా అప్పుడప్పుడు చురుకు చురుకు అని పొరుస్తూ ఉండడం, నొప్పిగా కలుగుతూ ఉంటుంది ముట్టుకున్నా కూడా. ఇలాంటి సందర్భాల్లో జాజికాయ మనకు చక్కటి ఫలితాన్ని అందిస్తుంది. జాజికాయని తీసుకొని వచ్చి దాన్ని కొద్దిగా ఆముదం కలిపి మెత్తగా దంచండి. ఓకేనా? ఈ ఆముదము ఈ జాజికాయ మెత్తగా లేపనలాగా దంచిన తర్వాత ఈ మిశ్రమాన్ని ఈ బీజాలకు చుట్టూ కనుక మంచిగా రాసి 1 నుంచి 2 నిమిషాలు కొంచెం మర్దనాలేసి ఒక గుడ్డతోటి మంచిగా కట్టుకట్టి రాత్రి పడుకోండి, లేదా అట్లీస్ట్ 2 నుంచి 3 గంటల పాటు ఉంచుకొని దాన్ని శుభ్రం చేసుకోండి. ఇలా ప్రతిరోజు చేస్తూ ఉంటే కేవలం వారం రోజుల్లోనే ఈ బీజాల యొక్క వాపు అనేది పూర్తిగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. ఈ జాజికాయకు బదులుగా మీరు గచ్చకాయను కూడా వాడుకోవచ్చు. గచ్చకాయలు కూడా మీకు అందుబాటులో ఉంటే కనుక గచ్చకాయలు కూడా తీసుకొచ్చుకొని సేమ్ ఇదే విధంగా ఆముదంతో తీసుకోవచ్చు. వీలుంటే ప్రతిరోజు ఉదయం పూట అంటే కొంచెం ఫ్రీ మోషన్స్ కూడా అవుతుంది, ప్లస్ దాంతోపాటు వాపు కూడా తగ్గడానికి ఒక గ్లాసు గోరువెచ్చని నీళ్ళలో ఒక చెంచాడు ఈ ఆముదాన్ని కలుపుకొని తాగండి. దీనివల్ల కూడా మీకు ఈ వాపు అనేది కొంచెం త్వరగా క్యూర్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. ఇది అంతేకాకుండా మంచి బేది అంటే విరోచనకారిగా కూడా మీకు చక్కగా ఫలితాన్ని అందిస్తూ ఉంటుంది. ఎక్కువగా ఆవ నూనెతోటి వండినటువంటి కూరల్ని వాడండి. ఓకేనా? మామూలుగా మనం చేసుకునే కూరలు కాకుండా ఆవ నూనెతో వండినటువంటి కూరల్ని తినడం వల్ల ఈ సమస్య ఇంకా చాలా త్వరగా క్యూర్ అవుతుంటుంది. ఓకే, సో ఫ్రెండ్స్, ఇలాంటి సమస్యతో మీరు ఇంకా దీర్ఘకాలికంగా బాధపడుతున్నట్లయితే, చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నట్లయితే వెంటనే మమ్మల్ని సంప్రదించవచ్చు. పైన స్క్రోల్ నెంబర్స్ కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ లో మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మీ యొక్క అన్ని రకాల సమస్యలకు పూర్తి సలహాలు, సూచనలు, మెడిసిన్స్ కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.